Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మాట్లా మాట్లాడడం ఒక కళ. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే మనం అందరి దగ్గర నెగ్గుకు రాగలుగుతాము, ఎలా మాట్లాడితే అందరి దగ్గర తిట్లు తింటాము, చీ అనిపించుకుంటాము, ఎలా మాట్లాడితే మనం జీవితంలో పైకి ఎత్తుకు ఎదగలుగుతాము, ఇలా రకరకాలు ఉన్నాయి కదండి. మాట్లాడడం అనేది చాలా పెద్ద ఆర్ట్ అండి. కొంతమంది ఎంతో బాగా నవ్వుతూ అంత కోపంలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ కోపం పోయేటట్టు మాట్లాడతారు. కొంతమంది ఎంతో అసలు ఓపిక ఓర్పుగా ఉన్న వాళ్ళని కోపం వచ్చేటట్టు మాట్లాడతారు. అలా రకరకాల అంతేకాదండి, కొంతమంది ఏంటంటే అవతల వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా వాళ్ళ కష్టాన్ని వాళ్ళ మాటలతో తీర్చేస్తారు, మంచి మంచి సలహాలు ఇచ్చి. ఇలా రకరకాల మాటలు ఉన్నాయి. ఇప్పుడు కాలేజీ వరకు కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళకి ఏంటి ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ అని ఉంటున్నాయి కదా, ఇది ఫస్ట్ మాట రావాలి. ఎలా మాట్లాడతారు? కొత్తగా కాలేజీకి వెళ్ళాడు అబ్బాయి, ఒక అబ్బాయి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు, నలుగురిలోకి వెళ్ళాలి, కొత్తగా జాయిన్ అయ్యాడు, అందరూ కొత్తే, అన్నీ కొత్తే. అయితే ఎలా మాట్లాడాలి? చాలా చక్కగా సాత్వికంగా నవ్వుతూ అందరితో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ తన మాటతో అందరినీ ఆకట్టుకోవాలి. అప్పుడు అబ్బాయి కాలేజీలో రాణించగలడు, చదువులో కూడా రాణించగలడు. అదే ఉద్యోగానికి వెళ్తారు, ఇంటర్వ్యూలకు వెళ్తారు, అక్కడ కూడా అంతేనండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మాట మాట ముఖ్యం. అంతే కదండి. ఒక పెళ్లి చూపులకి వెళ్ళినా, పెళ్లి మాటలకు వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, ఒక వ్యాపారానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మాట తీరు బాగుంటేనే నెగ్గుకు రాగలుగుతారు. మాట తీరు బాగాలైతే ఎవరో పెళ్లి చూపులకి వెళ్తారు, ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాట్లాడుకుంటున్నారు, ఇవాళ రేపు అది కామన్ అనుకోండి. మాట్లాడుకున్నప్పుడు ఈ అబ్బాయి మాట తీరు బాగాలేదు అనుకోండి, అమ్మాయి రిజెక్ట్ చేస్తుంది. అమ్మాయి మాట తీరు బాగాలేతే ఈ అబ్బాయి రిజెక్ట్ చేస్తాడు. ఇది కామన్గా జరుగుతున్నది, ఇవాళ రేపు ఎక్కువగా జరుగుతుంది. అందుకే మాట్లాడడం ఒక కళ, జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కూడానండి మాట తీరుంటేనే గెలవగలుగుతారు. చూసారా, ఎంత మంచివాడు, అన్నీ చేయగలుగుతాడు, అన్నీ ఉన్నాయి అతనిలో, కానీ మాట తీరు లేదుకుంటే అతను గెలవలేడు. మోసం చేస్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు అని తెలుస్తున్నాడు, అక్కడ ఏ మాట నిలబెట్టుకోడు. కానీ ఆయన మాటలతో ఆగట్టుకొని గెలవగలుగుతాడు రాజకీయ నాయకులు. బాగా అన్ని స్కిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అతను గెలవలేడు. ఎందుకు? మాట తీరు లేక. ఎవరికైనానండి మాట వల్ల సక్సెస్ ఎక్కువ పెరుగుతుంది, మన విజయానికి ముందడుగు వేయగలుగుతాము మాట వల్ల. ఈ మాట వల్ల రిలేషన్షిప్ తెగిపోతుంది కొంతమందికి మాట తీరులేక. కొంతమందికి మాటతోటి ఎంత వీళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా కూడా రిలేషన్షిప్ కలుపుకుందికి ఆ మాటతోటి మంత్రముగ్ధులు చేసి మాటతోటి వాళ్ళ రిలేషన్షిప్ కలుపుకొని ఎంతో హాయిగా ఉంటారు. వీడు అవతల వాళ్ళు మంచివాళ్ళే, కానీ మాట తీరులేకపోతే ఏముంది, వాడందరికీ పిచ్చివాళ్ళలాగా వీడికి ఇలా మాట్లాడతాడు, అలా మాట్లాడుతుంది ఆవిడ అని దూరం పెట్టేస్తారు. మాట తీరు ఒకలా, కానీ అయితే మాత్రం వాళ్ళ మనుషుల్లో ఏ మనసులో ఏ కల్మషము ఉండదు, కానీ వాళ్ళ మాట తీరులేక పాపం వాళ్ళందరికీ దూరం అయిపోతారు.
అందుకే మాటల్ని మించిన ఆయుధం లేదు అంటారు. మనిషి నిలువు నిపాదం కుళ్ళో పొడిచేటట్టు మాట్లాడామనుకోండి, అయిపోయింది, వాళ్ళ జీవితం మఠాష్ చేసేయచ్చు. అదే మాటతోటి మనం అవతల వాళ్ళని మంచి పొజిషన్లోకి తీసుకెళ్ళగలుగుతాం. రిలేషన్షిప్స్ బిల్డప్ చేయగలం, రిలేషన్షిప్స్ కట్ చేయగలం. ఇది ఎలాగా? మాట వల్లనే. మాట మాట్లాడడం అనేది చాలా పెద్ద కళ. అంతే కదండి. ఈ మాటలతోటి కొంతమంది అంటే కుళ్ళి కుషించిపోయి మనసులో చచ్చిపోయి బతకలేక చావలేక బతుకుతున్నారంట చూసారా. కొంతమంది హీనా స్థితిలో ఎన్నో సమస్యలతో ఉంటారు. అది ఇవతల వాళ్ళు మాట మాట్లాడి వాళ్ళని బయటకు తీసుకొచ్చే తీసుకురాగలరు. మంచి మాట తీరు ఉందనుకోండి, అవతల వాళ్ళ సమస్యల్ని ఎంతో పసిగట్టి వాళ్ళ మాటలతో వాళ్ళని మార్చి వాళ్ళ మనసును మార్చి వాళ్ళ సమస్యల నుండి వాళ్ళు బయటికి తేగలుగుతారు. అయితే ఈ మాట్లాడడంలోనండి ఐదు టిప్స్ చెప్తాను. ఎలాగంటే, ఇప్పుడు ఒకరితో మనం మాట్లాడుతున్నాం అనుకోండి, మెల్లిగా మాట్లాడామనుకోండి వాళ్ళకి వినిపించదు, అర్థం కాదు. స్పీడ్గా గబగబగబ కొంతమంది ఎంత స్పీడ్గా మాట్లాడతారు, వాళ్ళకి అర్థం కాదు, చికాకు పడిపోతారు. గట్టిగా అరిచారనుకోండి వాళ్ళకి ఆ వాయిస్ నచ్చదు, మిమ్మల్ని దగ్గరికి చేరనివ్వరు, మీ మాట వినరు. అందుకని మనం ఏది మాట్లాడినా కూడాను అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు మన ఉచ్చారణ, ప్రొనౌన్సియేషన్ స్పష్టంగా ఉండాలి, చక్కగా మాట్లాడాలి. మాట మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు హర్ట్ అవ్వకూడదు. ఈ మాట మనం మాట్లాడితే హర్ట్ అవుతారని మనకు తెలుస్తుంది కదా, అలా హర్ట్ అయ్యేటట్టు కాకుండా వాయిస్ని మరీ పెంచకూడదు, మరీ లోగా పెట్టకూడదు. మీడియంగా మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడాలి. మాట్లాడామనుకోండి అవతల వాళ్ళకి ఎంత సమస్యల్లో ఉన్నా మన మాటకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఎంతో మంది కూడా మనతో ఎంతో సన్నిహితంగా ఉంటారు. వాళ్ళ సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు అవుతారు. వాళ్ళ సమస్యల నుంచి బయటపడిపోతే ఆటోమేటిక్గా మనం అంటే వాళ్ళకి ఇష్టం ఏర్పడుతుంది, గౌరవం ఏర్పడుతుంది కదా. మాటలు మొదలెట్టామనుకోండి, గ్రూప్లో కూర్చుంటాం, గ్రూప్లో కూర్చొని మాట్లాడుతుంటాం. మనం ఏదైనా మాట్లాడామనుకోండి, ఒక నిమిషంలోని ఒక రెండు నిమిషాల్లో నేను మన మాట తీరు ఎలా ఉందో మనం వాళ్ళని చూస్తే, వాళ్ళ మొహాలు చూస్తే అర్థమైపోతుంది. మన మాట తీరు నచ్చి, మన మాట నచ్చి, మన మాట అర్థమయ్యి వాళ్ళకి ఉంటే వాళ్ళు మన మొహంలోకి చూస్తూను ఎంతో చక్కగాను వింటూ ఉంటారు. ఇంకా ఇంకా చెప్తా ఇంకా ఏం చెప్తారో వినడానికి ప్రయత్నం చేస్తూ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మన మాటలు వినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, మన మాటల్లో ఫీలింగ్. అంటే ఇప్పుడు ఎవరో కొంచెం బాధలో ఉందనుకోండి, నవ్వుతూ మాట్లాడారనుకోండి, వాళ్ళు ఇంకా హర్ట్ అవుతారు. అలాగంటే అయ్యో అలా అయిందా, అయ్యో ఏంటి అని మన మొహంలోని ఫస్ట్ మాటల్లో కన్నా మన మొహంలోని మన బాడీ లాంగ్వేజ్లోని వాళ్ళకి తెలిసిపోతుంది మనం ఎలా మాట్లాడుతున్నామని. అదే వాళ్ళని సీరి మనము వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు నవ్వుతూ మాట్లాడడం, నవ్వుతున్నప్పుడు ఇలా జరిగిందా అని కష్టంగా విచారంగా మాట్లాడడం కదండి. ఆ సిచ్యువేషన్ బట్టి ఎలా మాట్లాడాలో నేర్చుకుంటే అవతల వాళ్ళు మనకి అట్రాక్ట్ అవుతారు. మనం మాటల్లోని ఫీలింగ్ లేదనుకోండి, ఆ ఫీలింగ్ లేకపోతే అవతల వాళ్ళకి మనసుకి హత్తుకోవు మన మాటలు. కాబట్టి ఫస్ట్ మనం ఇది కూడా ఒక హోంవర్క్లో ఎక్సర్సైజ్ చేసుకోవచ్చండి. ఏంటి మాటల్లో ఫీలింగ్ ఎలా అవతల అంటే రోజు అని కాదు, అవతలకి వెళ్ళేసరి మాట్లాడేటప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఇలా ఉన్నారు కాబట్టి వీళ్ళతో ఇలా మాట్లాడాలని. ఏదో మా వెళ్ళామా మాట్లాడేసామా వచ్చేసామా కాదు, ఆ సందర్భానుసారంగా వాళ్ళని పలకరించాలి, మాట్లాడాలి. వాళ్ళ మనసులోని ఈ ఈ మనం మాట్లాడే మాటలు హత్తుకునేటట్టు ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటాం అనుకోండి, ప్రేమగా నిన్నెప్పటికీ వదలలేము మేము, నిన్ను వదిలి నేను ఉండలేను, ఇలా మాట్లాడుకుంటాం. అయితే సినిమా అంటే సినిమా డైలాగ్ ఇలాగనమాట. అదే ఇంకెవరితో నిన్ను ఎప్పటికీ వదలను అంటే అది ఎక్కడ ఉంటుంది, ఎంత అర్థం మారిపోయిందండి. ఇక్కడ ప్రేమగా ఉంటుంది, అక్కడ కక్ష కార్పణ్యాలతోటి పసి పగబట్టినట్టు, నిన్నెప్పటికీ నేను వదలను, నువ్వు నెమ్మదిగా అన్నా కూడా నిన్ను ఎప్పటికీ నేను వదలను అన్నా కూడా అవతల వాళ్ళు ఏమిటనుకుంటారు, అబ్బా దీనికి నా మీద ఎంత కోపం ఉంది, ఎంత ఇది ఉంది అని అనుకుంటారు. ఆ మాట తీరులోనే ఉంటుందండి, మనం మాట్లాడే తీరులోనే ఉంటుంది. కాబట్టి మనం ఎలా మాట్లాడాలి, మాట్లాడడం ఒక కళ అనేది తెలుసుకోవాలి ముందు. దీనివల్ల ఏంటి, మన ఫీలింగ్స్ బట్టి అవతల వాళ్ళకి నేను నిన్నెప్పటికీ వదలను, నేను నిన్నెప్పటికీ వదలను, ఆ మాట తీరులోని వాళ్ళు మన ఫీలింగ్స్, మన మొహము, మన బాడీ లాంగ్వేజ్ బట్టి అవతల వాళ్ళకి రెండూ అర్థమైపోతాయి. తర్వాత ఏంటంటే మాట్లాడడం కూడా ఒక కళ అని చెప్తున్నాను కదా ముందు నుంచి, అది ఒక ప్రాక్టీస్ చేసుకోవాలండి. మనకి ఏ లాంగ్వేజ్ ఎక్కువ పట్టుంది, తెలుగు, తెలుగు వాళ్ళైతే తెలుగు పుస్తకాలు చదవడం ఎక్కువ చెయ్యాలి. పుస్తకాలు చదవడం అంటేను ఏదో మనసులో పెట్టుకుంటే చాలామంది మనసులో చదువుకుంటారు. అలా కాకుండా ఏంటంటే మీరు ఒంటరిగా ఓ రూమ్లో కూర్చొని ఓ పుస్తకం తీసుకుని అవతల వాళ్ళకి స్పీచ్ ఇస్తున్నట్టుగాను ప్రాక్టీస్ చెయ్యాలి. ఆ పుస్తకంలో ఉన్నవి ఏంటంటే డైలాగులాగానో లేదా మంచి మాటలాగానో ఎలా మాట్లాడాలో, అక్కడ వచ్చిన సెంటెన్స్ బట్టి మీ వాయిస్ ఎలా మార్చాలి, ఎలా మొహంలో ఫీలింగ్స్ ఎలా మార్చాలి, ఇవన్నీ ఒక పుస్తకం చదువుతూ ఉన్నాం అనుకోండి, రోజుకో రెండు పేజీలు, ఒక అరగంట పావు గంట ప్రాక్టీస్ చేసాం అనుకోండి, మనం మాటల్లో ఎంత ఎలాంటి వాళ్ళతోటైనా మాటల్లో నెగ్గుకు రాగలం కదండి. మనం మాట్లాడేటప్పుడు ఇంకా వీలైతే ఇవాళ రేపు మొబైల్స్ ఉన్నాయి కదా, రికార్డ్ చేసుకుంటే మనం ఏం తప్పులు మాట్లాడామో ఎలా మాట్లాడామో మనకు తెలుస్తుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ తప్పు దిద్దుకొని మాట్లాడడానికి ప్రాక్టీస్ చేసామనుకోండి, పది మందిలోకి వెళ్ళినా మనం ధైర్యంగా మాట్లాడగలుగుతాం, బాగా మాట్లాడగలుగుతాం, అవతల వాళ్ళ మనసు నొప్పించకుండాను మన మనసు గెలుచుకునేటట్టు మనం మాట్లాడగలుగుతాం. మనం ఏంటంటే అవతల వాళ్ళని అట్రాక్ట్ అయ్యేటట్టు మన వాయిస్ని బాగా ప్రా ఇలా చేస్తూ చేస్తుంటే మన వాయిస్ కూడా ప్రాక్టీస్ అవుతుంది. చాలా స్పష్టంగా అనమాట, ప్రొనౌన్సియేషన్ బాగుంటుంది, తక్కువ మాటలతోటి అవతల వాళ్ళకి ఎక్కువ అర్థమయ్యేటట్టు మాట్లాడగలుగుతాం అన్నమాట. దీనికి ఇంకా నేను చదివానండి ఇవాళ బ్రీతింగ్ ఎక్సర్సైజ్. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మటుకు మన వాయిస్ చాలా చక్కగా తయారవుతుందట. అంటే ఇంకా స్వీట్గా ఎంతో హాయిగా మాట్లా ఫ్రీగా మాట్లాడగలుగుతాము.
ఈ బ్రీతింగ్ వల్ల మనకి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వల్ల ఇదంతా ఎంత టెన్ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ దాకా చెయ్యొచ్చట. ఇదంతా కూడా చాలా క్లియర్ అయిపోతుంది, గొంతుకంతాను క్లియర్ అయిపోయి ఈజీగా మాట్లాడగలుగుతాం. అంటే కొంచెం బెక్కుతున్నట్టు, కొంచెం అంటే గొంతుకు పట్టేసినట్టు ఇలా వస్తూ ఉంటుంది కదా, అది రాకుండాను చాలా క్లియర్గా స్పష్టంగా ఎంత ప్రొనౌన్సియేషన్ ఎంత క్లియర్గా ఉంటుందంటే అంత స్పష్టంగా ఉచ్చారణ చేయగలుగుతాం. తర్వాత టిప్ ఏంటంటే మాట్లాడేటప్పుడు మనం మామూలుగా ఇలా జనరల్గా ఇలా మాట్లాడేయడం కాదు, మధ్య మధ్యలో మంచి మంచి వర్డ్స్, మంచి అర్థం వచ్చేటట్టు, మంచి నవ్వు తెప్పించేటట్టు, అవతల వాళ్ళకి క్వశ్చన్ మార్క్ అనమాట, ఇదేంటి ఈవిడ ఇలా చెప్తున్నారు అని అంటే వాళ్ళకి ఆశ్చర్యం కలిగించేటట్టు, లేదా ఒక క్వశ్చన్ వేసినట్టు, క్వశ్చన్ వేస్తే వాళ్ళకి ఆన్సర్ వెతుక్కుంటుంటారు, అలా చేస్తూ అలా మాట్లాడాలి. అలా మాట్లాడితే అవతల వాళ్ళు మన మనసును అవతల వాళ్ళ మనసును మనం గెలుచుకోగలుగుతాము. ఇంకా ఏంటంటే మనం ఒక నిమిషం రెండు నిమిషాలు మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, అవతల వింటున్న వాళ్ళందరూ కూడా అలా తిరిగిపోతారు, మన వైపు అట్రాక్ట్ అయిపోతారు. ఏంటి మాట్లాడలేదు, ఏంటి నెక్స్ట్ ఏం చెప్తారు, ఏం చెప్తారు. ఈ మధ్యలో ఒక మొక్క చెప్పి ఆపేసి మళ్ళీ మనం చెప్పామనుకోండి, ఏం చెప్తారు ఏం చెప్తారు అని అట్రాక్ట్ అయిపోయి మన మాట కోసం చాలా ఆశతోటి ఎంతో ఇది ఉత్సాహంగా ఎదురు చూస్తూ కూడానండి. రోజు మన ప్రాక్టీస్ మీద మాటలు అనుకుంటాం కానీ కొంత మనం ఇలాగ ఏదో ఒకటి మాట్లాడేయడం వేరు, బ్యాలెన్స్డ్గా మాట్లాడడం వేరు, మనం బ్యాలెన్స్డ్గా ఉండడం వేరు, మన బాడీ లాంగ్వేజ్ కానీ మన మొహంలో ఫీలింగ్స్ కానీ చూపించడం వేరండి. ఏదో మాట్లాడడం వేరు, అందరం గలగలగల మాట్లాడేస్తాం, కాదు అది కాదు. మాట తీరని మాట ఒక కళని ముందే చెప్పాను కదా, ఆ మాట తీరు తెలియాలంటే ముందు ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ అంటే మీరు ఇంట్లో ఇలా కూర్చొని ప్రాక్టీస్ కాకపోయినా ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం కొంచెం బ్యాలెన్స్డ్గా మాట్లాడడం ఆనంది, మనం వాళ్ళ అవతల వాళ్ళని హర్ట్ చేయకుండాను వాళ్ళ మనసుని గెలుచుకునేటట్టు మాట్లాడడం, ఇవన్నీ నేర్చుకుంటే అంటే అలా ఇంట్లో ప్రాక్టీస్ అవుతుంది అనుకోండి, బయటికి వెళ్ళినా మనం ఎక్కడికి వెళ్ళినా పది మందిలో కాదు వంద మందిలోకి వెళ్ళినా ధైర్యంగా మాట్లాడగలుగుతాం. కొంతమంది భయ పది మంది నలుగురు నలుగురు మనుషులు కూడేసరికి మన మాటలు రావు, వాళ్ళకి భయపడిపోతూ ఉంటారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూస్తేనే మనకు తెలిసిపోతుంది, ఎందుకో వాడు సిగ్గుపడిపోతున్నాం, భయపడిపోతూ ఉంటాం, ఇవన్నీ చేస్తారు. అదే మనం ఇలా మాట్లాడడం నేర్చుకున్నాం అనుకోండి, నలుగురు కాదు పది మంది కాదు వంద మంది కాదు వెయ్యి మందిలో ఉన్నా కూడా ఏకధాటిగా మనం మాట్లాడగలుగుతాము. అది చెప్పాను కదా, ఇలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా మొహం మీద చిరునవ్వు పోనివ్వకూడదు, చక్కగా నవ్వుతూ ఉండాలండి. ఆ నవ్వే మన మొహానికి కళ, అవతల వాళ్ళకి అట్రాక్షన్ అవుతుంది, మన మాటలు లొంగుతారు వాళ్ళు. ఎలా ఉండాలో చెప్పాను కదా, మనలో మాట్లాడాలంటే మంచిగా మాట్లాడాలి, మంచి స్పీకర్లాగా అనేది మంచి మా అందరినీ అట్రాక్ట్ అవ్వాలంటే చెయ్యకూడని పనులు ఏమిటో చెప్తానండి. ఫస్ట్ సిగ్గుపడకూడదు, అస్సలు సిగ్గుపడకూడదు. మరి చెప్పాను కదా ఇందాక, పది మందిలోకి వెళ్ళి మనం మాట్లాడడం రావాలి, చక్కగా ఫ్రీగా స్పీడ్గా చక్కగా, అంటే ఫ్రీ స్పీడ్ అంటే మరీ స్పీడ్ కాదు, అవతల వాళ్ళకి స్పష్టంగా అర్థమయ్యేటట్టు మాట్లాడితే చాలామంది సిగ్గుపడిపోతారు. ఆ సిగ్గుపడడం వల్ల ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న మాట కానీ వాళ్ళకి తెలుసును, చాలా విషయాలు తెలుసును, కానీ వాళ్ళు వ్యక్తం చేయలేకపోతారు మాటలు. ఇలా చెప్పాలి, ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చాలామంది చెప్పలేకపోతారండి. ఎందుకంటే వాళ్ళ సిగ్గు వల్ల. అది మనకి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూస్తే తెలిసిపోతుంది. కానీ ఆ సిగ్గు సిగ్గును వదిలేసి చక్కగా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు స్పష్టంగా మాట్లాడాలి. అప్పుడు ఇది ఎలా వస్తుంది? ఇంట్లో ప్రాక్టీస్ వల్ల వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడే ముందు మన ఇంట్లోనేమో కస్సు బుస్సులు ఆడుతూ బయటకు వచ్చి నవ్వుతూ మాట్లాడంటే మాట్లాడలేమండి. మన మనసులో ఏదుందో అదే వస్తుంది. ఇది పైకి నటన చేసేంత సులువు కాదు. మాటలు మాటలు మాట్లాడడం లోపల నటన వేరు, బయటకు వచ్చి మాట్లాడడం వేరు. ఇంట్లో కసు బుస్సు కేకలు అరుపులు ఎప్పుడు కోపం దుమదుమలాడుతూ ఉండడం, బయటికి వెళ్ళి నవ్వుతూ కొంతమంది మాట్లాడతారు. ఎంతసేపు చేయగలుగుతారండి? అది నటన అంతే, అవతల వాళ్ళకి తెలిసిపోతుంది. ఒకవేళ ఇంట్లో వాళ్ళే అక్కడ చూసినా ఇంట్లో ఇలా చేసాడు చూసావు, అక్కడికి వెళ్ళి ఎంత నటన చేస్తున్నాడని ఇంట్లో ఏమో మన కాల్చుకు తింటున్నాడని తిట్టుకుంటారు. కాబట్టి ఇంట్లోనే ముందు మీరు అందరితో ప్రేమగాను బ్యాలెన్స్డ్గాను నవ్వుతూ మాట్లాడడం ప్రాక్టీస్ చేశారనుకోండి, బయటికి వెళ్ళాక అసలు మీరు ఏం నటన చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది మనకి. ఇలా మాట్లాడడం మాట్లాడుతుంటే మాట్లాడడం ఒకళ్ళంటే ఇలా మాట్లాడుతున్నప్పుడు మనం ఏం తప్పు చేస్తున్నామో ముందు రెండు మూడు సార్లు గ్రహించుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా చిరునవ్వుతోటి మన బాడీ లాంగ్వేజ్ కూడా అవతల వాళ్ళకి స్పష్టంగా అర్థమయ్యేటట్టు చక్కగా మాట్లాడాలండి. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఇవన్నీ ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. మంచిగా మాట్లాడడానికి, అవతల వాళ్ళ మనసులు నెగ్గుకు రావడానికి మనం ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేసి అవతల వాళ్ళ మనసును గెలుచుకొద్దాం.
ఇదండి ఇవాళ నేను చెప్పిన మాటలు. మిగిలినవి కొన్ని ఇంకా రేపు మిగిలినవి తర్వాయి భాగం రేపు విందాం, ఓకేనా? ఇవి ఎలా ఉన్నాయో చూడండి, తప్పకుండా కామెంట్లో పెట్టండి మర్చిపోకుండాను. అలాగే ఈరోజు ఇలాగే పొడుపు కథ.
నిన్నటి పొడుపు కథ జవాబు ఉల్లిపాయ. పద్మ అనే ఒక ఆవిడ పెట్టారండి, చాలా చాలా thanks అండి, కరెక్ట్గా పెట్టారు ఉల్లిపాయ. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటేను, నేను ముందే చెప్తున్నాను చిలిపి ప్రశ్న అని. విమానం స్పీడ్గా వెళ్ళ విమానంలో స్పీడ్గా వెళ్ళాలంటే మనం ఏం చెయ్యాలండి? మళ్ళీ చెప్తున్నాను, విమానం స్పీడ్గా వెళ్ళాలంటే, విమానంలో మనం స్పీడ్గా వెళ్ళాలంటే మనం ఏం చెయ్యాలి? చిలిపి ప్రశ్న, జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి అందరూ. చక్కగా చూసిన వాళ్ళందరూ పెట్టండి, సరదాగా మన బ్రెయిన్కి చిన్న షార్ప్ మంచి ఎక్సర్సైజును. చాలామంది చూస్తున్నారు కానీ జవాబులు చాలా తక్కువ మంది పెడుతున్నారు. తప్పకుండా అందరూ చూసి జవాబు పెట్టండి. Thank you అండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నా నేను చెప్పిన మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.